క్లైమాక్స్ అసలు గుత్త
డబల్ టాప్ మోసిపోతుంది మన
సినిమా చూసినంత సేపు సూపర్.
తిరుగులేదు.
Graphics super graphics,
graphics బాగున్నాయి. థియేటర్స్ పెంచాలి.
ఏ సినిమా గ్రాఫిక్స్ సూపర్ సూపర్. 5-10 నిమిషాలు క్లైమాక్స్ అసలు వేరే లెవెల్.
జై శ్రీరామ్. ఈ సంక్రాంతి సత్య teja sajja. జై శ్రీరామ్.
ఈ సంక్రాంతి హనుమాన్ దే. ఈ సంక్రాంతి హనుమాన్ దేనా?
హనుమంతుడే అంతే, హనుమంతుడే, హనుమంతుడే. ఈ సంక్రాంతికి దేవుడి గొప్పతనం చూపించింది అంతే.
జై శ్రీరామ్ చెప్పు. జై శ్రీరామ్. చాలా బాగుంది, అందరు చూడాలి. చాలా బాగుంది మూవీ. చాలా ఫ్యామిలీ అందరు చూడాలి.
మూవీ అద్భుతంగా ఉంది. క్లైమాక్స్ లో ఆంజనేయ స్వామి దర్శనం చేపించిన డైరెక్టర్ ప్రశాంత్ వర్మ. నిజంగా మా జీవితంలో ఆంజనేయ స్వామిని చూసి థియేటర్ లో నుంచి బయటకు వస్తున్న ఎక్స్పీరియన్స్ ఇది. ప్రతి ఒక్కరు చూడాల్సిన సినిమా. జై హనుమాన్.
ప్రశాంత్ అన్న, నేను కూడా శ్రీ సరస్వతి శిశు మందిర్లో చదువుకున్నా. నేను చూస్తే చాలా గర్వంగా ఉంది. హనుమంతుని దర్శనం చేయించినావు. We are waiting for Jai Hanuman. Goose bumps, goose bumps, super duper hit. అన్ని సినిమాలు బెస్ట్.
అద్భుతం.
సినిమా సూపర్ హిట్ అండి. 100 డేస్ పక్కా 100 డేస్ అండి. ఎక్సలెంట్ ఉందండి.
గ్రాఫిక్స్ సూపర్స్ ఉన్నాయండి. ఈ సినిమాకి అన్ని సినిమాలు తీసేసి థియేటర్లు అలకేట్ చేయాలి. చిన్న డైరెక్టర్ అని చాలా తక్కువ థియేటర్లు అలకేట్ చేసిర్రు. ఇది అస్సలు కాదు. మేము ఎక్కడో గచ్చిబౌలి నుంచి వచ్చి ఆర్టీసీ క్రాస్ రోడ్ టికెట్ కొనుక్కొని చూసుకుంటున్నాము. ఈ సినిమాకు టికెట్ల కోసం చాలా కష్టపడాల్సి వస్తుంది.
సంక్రాంతి కూడా మంచి ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్ మూవీ అనుకోవచ్చా?
Super super.